బిల్డింగ్ పైకి వెళ్ళిపోయి మామిడికాయలు కోసేసుకుందామా?
Oh, the phone
ఉండు ఉండు లిషి, నీకేమా
I know.
నేను వచ్చేస్తున్నాను పద, మామిడికాయలు కోసుకొచ్చుకుందామా?
Mm.
లిషి, మనం దేనికి వచ్చాం?
Ah.
దేనికి వచ్చాం లిషి? లిషి, దేనికమ్మా మామిడికాయలు? మామిడికాయ పులిహోర చేసుకోనాక ఏ కాయ కోసుకుంటావు నువ్వు? ఏ కాయ కోసుకుంటావమ్మా? చిన్న కాయ కోసుకుంటావా? ఇగో పెద్ద కాయలు ఉన్నాయి పులిహోరకి, పెద్ద కాయ ఉండాలి కదా, పెద్దది కోసుకుందాం మనమే. వావ్, ఎన్ని కాయలు కోసేసింది లిషి? బాగా తీసి చూపించాం వాళ్ళకి, గుర్తులు చూపించాం వాళ్ళకి. అమ్మో భలే ఉన్నాయి కదా. కోసే ఒక కాయ.
అనుకు
ఇప్పుడు మామిడికాయ అయితే కోసేసుకుంటున్నాము. హాయ్ అండి, ఈరోజు మనం మామిడికాయ పులిహోర అయితే తయారు చేసేసుకుందాము. మామిడికాయ అయితే కోసుకోవడానికి పైకి అయితే బిల్డింగ్ పైకి అయితే వచ్చేసాము. చూడండి, ఒక మామిడికాయ కోసుకుందామా? మామిడికాయ గుజ్జు తయారు చేసుకుని నిలవకైతే స్టోర్ చేసుకుందాము. ఇలా కాయలన్నీ కోసేసుకుని చూడండి, పెద్ద పెద్ద సైజు కావాల్సిన కాయ అయితే కోసుకుందాం. లిషి, కాయ బాగుందా? ఏ కాయ బాగుంది? ఓ, ఈ కాయ బాగుందా? ఓకే, కోసేసా. అమ్మో చూడండి, ఇలా అయితే పట్టుకోమ్మ లిషి. దా,
వస్తారు అట్లా
జిగురుందా? పాలు కారిపోతున్నాయా? సరే, ఇప్పుడు పులిహోర తయారు చేసుకుందామా? దా ఇట్రా ఇట్రా లిషి. లిషి, ఏం తయారు చేసుకుందాం?
మోక పూయాలా
మామిడికాయ పులిహోర తయారు చేసుకుందామా? వెళ్ళిపోదామా కిచెన్లోకి? తయారు చేసుకుందామా?
చేస్తున్నా.
హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజైతే మనం మామిడికాయ గుజ్జు తీసుకుని పోపు అయితే రెడీ చేసుకుందాం. ఎప్పటి కావాలంటే అప్పుడు ఒక స్పూన్ వేసుకుని రైస్ అయితే మామిడికాయ రైస్ చాలా బాగుంటుందండి. మామిడికాయ పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే మామిడికాయలు తీసుకుని నీట్గా కడుక్కుని పీలర్ పెట్టి తొక్కంతా తీసేయండి. తీసేసి శుభ్రంగా కోరుకుందాం. ఇలా మామిడికాయ గుజ్జంతా ఇలా అయితే కోరేసుకుని ఇందులో మీకు కావాల్సినంత కల్లుప్పు అయితే యాడ్ చేసుకుని ఎండలో అయితే పెట్టుకోండి. చూడండి, నేనైతే ఇలా అయితే తయారు చేసుకున్నాను. ఎండలో అయితే పెట్టుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఎండిన తర్వాత ఇంకొంచెం లైట్గా వాటర్ అయితే పీల్చుకున్న తర్వాత బాటిల్లో అయితే స్టోర్ చేసుకుందాం. స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మామిడికాయ పులిహోర అయితే తయారు చేసుకోవచ్చు. సంవత్సరం పొడికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు పోపు అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. కావాల్సిన ఐటమ్స్, మెయిన్ కావాల్సింది మామిడికాయ గుజ్జు, కావాల్సినన్ని జీడిపప్పులు, కావాల్సినన్ని పల్లీలు, కావాల్సినంత కరివేపాకు, కావాల్సినన్ని పచ్చిమిరకాయ చీరుకులు, కావలసినన్ని వెండిమిర్చి, కావలసినంత మినపప్పు, కావలసినన్ని శనగపప్పు. అల్లం అయితే ఇలా పీలర్తో పెట్టి సన్నగా తరగండి. ఇప్పుడు మనం పోపు అయితే తయారు చేసుకుందాం. చూడండి, కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను మీకు చూపించాను. పోపు అయితే తయారు చేసేసుకుందాం. ఇలా ఒక గుంట బాండ్లీ అయితే పెట్టుకోండి. మీకు కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. పులిహార పోపుకి చూడండి, మామిడికాయ పులిహార కదా, ఆయిల్ అయితే ఎక్కువగా పడుతుంది. కావాల్సినన్ని ఆవాలు అయితే తీసుకోండి. ఇవి చిట్ చిట్ అనేటప్పుడు పల్లీలు అయితే యాడ్ చేసుకోండి. పల్లీలు హెల్త్కి చాలా మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, జుట్టు పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత శనగపప్పు అయితే యాడ్ చేసుకోండి. శనగపప్పు హెల్త్కి చాలా మంచిది. దగ్గులు, రొంపలు, కఫాలు ఏమి ఉండవండి. ఇలా అయితే శనగపప్పు కూడా వేపుకుందాం. మినపప్పు హెల్త్కి చాలా మంచిదండి. ఈ వేసవి కాలంలో చలవ చేస్తుంది. ఇవి కూడా బాగా వేపుకుందాం. జీడిపప్పు, జీరో కొలెస్ట్రాల్, ఇవి రెండు వేగిన తర్వాత అయితే ఇవి వేసుకుని కొంచెం లైట్గా వేపుకుందాం. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా సూపర్. కావాల్సింది పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి గుండె పక్కన ఉన్న కొవ్వు అంతా కరిగించేస్తుంది, నోటి రుచి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి అయితే కారం కారంగా. ఎండుమిర్చి ఎలర్జీలు అవి రాకుండా మన హెల్త్కి అయితే చాలా మంచిది, స్కిన్ అది బాగుంటుంది. ఇలా మనం ప్రతిరోజు ఎండుమిర్చితో ఏ ఐటమ్స్ తయారు చేసుకున్నా హెల్త్కి మంచిది. కరివేపాకు కంటి చూపు మెరుగుపరుస్తుంది, హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇదంతా కూడా బాగా వేపుకుందాం. చూడండి, అల్లం తురుమంతా కూడా ఇందులో అయితే యాడ్ చేసుకుందాం. ఇలా అయితే బాగా వేపుకోండి. అల్లం హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ అవుతారు. ప్రతిరోజు టీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పైత్యం, కఫం, వంటి ఎలర్జీలు ఏవి రాకుండా ఉంటాయి. ప్రతిరోజు అల్లం ప్రతి దాంట్లోనే వేసుకోండి. కావాల్సినంత పసుపు అయితే తీసుకోండి. ఇది కూడా బాగా వేయించుకుందాం. ఇంకొంచెం అయితే యాడ్ చేస్తున్నాను, టేస్ట్ అయితే బాగుంటుంది. కావాల్సినంత కొత్తిమీర. పసుపు హెల్త్కి అయితే చాలా మంచిదండి. ప్రతిరోజు తీసుకుంటాం వల్ల మనకి లోపల ఏమి చెడు అంతా పోతుంది, మనకి మంచిగా ఉంటుందండి మన శరీరం అంతా కూడా. ఇలా అయితే పసుపు అయితే యాడ్ చేసుకోండి. కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పులిహార, మామిడికాయ పులిహార పోపు అయితే రెడీ. ఈ పోపు అంతా ఒక బాటిల్లోకి అయితే స్టోర్ చేసుకుని ఇలా ఒక బాటిల్ అయితే తీసుకోండి.
మనం ఈ పోపు అంతా కూడా ఈ బాటిల్లో అయితే స్టోర్ చేసుకుందాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఎంత కావాలంటే క్వాంటిటీ అంత అయితే యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది మనకి వారం రోజులు నిలవ ఉంటుంది. మన ఇంట్లో చూడండి, ఏమైనా పనికి వచ్చిన వాళ్ళు అప్పటికప్పుడు ఎక్కడికన్నా మన వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా అయితే అప్పటికప్పుడు అడావుడిగా పోపు అయితే రెడీ చేయడానికి అయితే అవ్వదు. మనం ఒక్కొక్క స్పూన్ అయితే వేసేసుకుని కలిపేసుకుని ఎంత కావాలంటే అంత ఇలా అయితే అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. చూడండి, నాకు మీకు క్వాంటిటీ చూపించాను, ఇంత అయితే తయారైంది. మనకి వారం రోజులు అయితే వస్తుంది. నిల్వ కూడా బాగుంటుంది, ఏమీ అవ్వదు. ఎప్పుడు కరకరలాడుతూ ఉంటాయి పోపులైతే. చూడండి, మామిడికాయ గుజ్జంతా మనం ఉప్పు వేసుకుని ఇలా ఎండలో అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా ఒక బాటిల్ అయితే తీసుకుని స్టోర్ చేసేసుకుందాం. టేస్ట్ అయితే బాగుంటుంది, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా అయితే స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ అది, ఒక స్పూన్ ఇది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు పోపులో కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇలా అయితే స్టోర్ చేసుకోండి. ఈ పోపు ఇది రెడీగా పెట్టుకోండి. ఇలా అయితే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో అయితే యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలా ఒక బౌల్ అయితే తీసుకుని మనకి కావాల్సినంత రైస్ అయితే పెట్టుకుందాం. చూడండి, ఇలా అయితే పెట్టుకొని మీకు కావాల్సినంత తీసుకోండి. మనకి మామిడికాయ గుజ్జు ఇలా మీకు కావాల్సినంత పులుపు టేస్ట్ చూసుకుని వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. పోపు చూడండి, మీకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పోపు అంతా కూడా ఆల్రెడీ మనం ఉప్పు వేయాల్సిన పని లేదు, మనం అందులో అయితే యాడ్ చేసుకున్నాం కదా మామిడికాయ గుజ్జులో. ఇలా అయితే తయారు చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీ మామిడికాయ పులిహోర రెడీ. లిషి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది కదా. వావ్, టేస్ట్ అయితే చూసేద్దామా? అయ్యో లిషి చూసేస్తుందా టేస్ట్ ఎలా ఉంది లిషి? అయ్యో బాబాయ్ సూపరా, నేను కూడా టేస్ట్ చేసేస్తా.
బాగుందా?
సూపర్ మామిడికాయ పులిహోర చాలా బాగుంది.
రిషి, ఏం పులిహోర అది? ఆ? గట్టిగా చెప్పు.
మామిడికాయ పులిహోర.
వావ్, బాగుందా?
ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.